Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. ఇది జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. ఎవరైనా చూడొచ్చు. సో ఎవరికైతే ఈ రీడింగ్ రిజనేట్ అవుతుందో ఇది మీ వీడియో లాగా తీసుకోండి, ఓకేనా? సో ఒకవేళ మీకు కనెక్ట్ కాకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అది అట్లీస్ట్ ఒక 30 to 40% resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఎవరికైనా సరే personal reading కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దాన్ని ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. లేదంటే డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది, మీరు దానికి ఫోన్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ చేయొచ్చు, ఓకేనా? సో ఇంకా Reunion remedies కూడా ఇక్కడ చెప్పబడతాయి. సో ఎవరికైనా సరే మేనిఫెస్టేషన్ Reunion remedies కావాలంటే కూడా నాకు కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియో వచ్చేసి no contactor, separation, wife and husband, long distance videos ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. సో ఎవరైనా ఈ వీడియో అనేది చూడొచ్చు. సో personal reading సంబంధించి ఇంకా profession, career, job, business, so finance, so marriage, so ఎట్లాంటి ఇష్యూస్ అయినా సరే, మీకు ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే మీరు నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? Okay right. So మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో ఏంటంటే, మీ పర్సన్ మరి మీతో relationship ఉండాలనుకుంటున్నారా లేదా, లేకుంటే ఈ బంధం క్లోజ్ చేయాలేమైనా అని అనుకుంటున్నారా, లేకుంటే ఈ relationship continue చేయాలనుకుంటున్నారా, మీ కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం, ఓకేనా? ఎస్, అంటే ఈ relationship ఏమైనా క్లోజ్ చేద్దాం అనుకుంటున్నారా, ఈ relationship ఉండాలనుకుంటున్నారా, మీ పార్ట్నర్ అసలు ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం, ఓకేనా? ఎస్. సో మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? The fool, okay, justice. So మీరు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? Wands, the tower. So me పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? Oh my god, 10 of wands, 4 of swords. మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? 6 of wands, king of pentacles, ఓకేనా? సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? సూపర్, కప్స్ ఎనర్జీలో ఉన్నారు మ్యూచువల్ ఫీలింగ్స్. సో మీ partner past and present and future. So me past, present and future.
ఓకేనా? సో ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను ఒకసారి. సో మీ పార్ట్నర్ వచ్చేసి కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారంటే, వీళ్ళు ఇంతకుముందు కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు. వీళ్ళు చాలా ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. ఒక రిస్క్ తీసుకోవాలి, ఈ relationship సంబంధించి రిస్క్ తీసుకోవాలి. సో న్యూ బిగినింగ్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. వీళ్ళకి ఆలోచన స్టార్ట్ అయింది. ఇంకా ఈ relationship ఖచ్చితంగా రిస్క్ తీసుకురావాలి, ఒక అబెండెన్స్ అనేది, ఒక సక్సెస్ అనేది తీసుకురావాలి, ఒక హెల్దీ రిలేషన్షిప్ తీసుకురావాలని చెప్పేసి రెడీగా ఉన్నారు. రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, న్యూ బిగినింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు, ఆలోచిస్తున్నారు, ఇంకా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. Yes, justice. So మేము మీకు న్యాయం చేయాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలి. సో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, లీగల్గా మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నమాట. సో ఇంకా వచ్చేసి వీళ్ళు ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. సో <coughs> సారీ అండి. సో ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి కూడా వీళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు ఇక్కడ ఇద్దరు కూడా జాబ్ ఓరియంటెడ్ పర్సన్సే కనిపిస్తున్నారు. సో ఇద్దరు మనీ ఎర్నింగ్ పర్సన్సే. ఇక్కడ మెయిన్గా వచ్చేసి టీ లెటర్ వాళ్ళు కనిపిస్తున్నారు అండ్ ఎం లెటర్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా. సో ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలని చెప్పి బ్యాలెన్స్ చేయాలనే ఆలోచనలో కూడా మీ పార్ట్నర్ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పార్ట్నరు మీతో ఇప్పుడు ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి, ఒక పాజిటివ్గా ఉండాలనే ఆలోచన వచ్చిందంటే ఈ ఉద్దేశం ఏంటి, మీ పార్ట్నర్ ఈ relationship ఉండాలి అని అనుకుంటున్నారు అనమాట. ఈ బంధం ఎండ్ చేయకూడదు, ఈ relationship ఉండాలి అని చెప్పే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. సో మీరు వచ్చేసి ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే, సో మీరు కమ్యూనికేషన్ చేయాలి, కమ్యూనికేషన్ మాట్లాడాలి, కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి. ఇంకా ఎన్ని రోజులని ఇట్లా ఇంట్రోవర్ట్గా ఉండాలి, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. అంటే ఎక్స్ప్రెస్ చేయట్లేదు మీరు, మీకు అంత ధైర్యం లేదు. సో మీరు కమ్యూనికేషన్ స్టార్ట్ చేసి సో మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయాలనే ఆలోచన మీకు వచ్చింది. ఇప్పుడు కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు ఇక్కడ. Yes, the tower card. ఏదైనా ఒక బ్రేక్ త్రూ మూమెంట్ తీసుకురావాలి, ఏదైనా అంటే సడన్ షాకింగ్ లాంటి, అంటే ఏదైనా మిరాకిల్ జరగాలి ఈ relationship అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఏదైనా ఒక మిరాకిల్ జరిగి ఏదైనా ఒక బ్రేక్ త్రూ మూమెంట్ తీసుకొచ్చి మీరు మీ పార్ట్నర్తో మాట్లాడాలి, మీ ఎమోషన్స్ అన్నీ షేర్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒక న్యూ బిగినింగ్ కూడా చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అంటే ఈ కార్డు ఏంటంటే మీకు అప్స్ అండ్ డౌన్స్ అవ్వబోతున్నాయి అన్నమాట. అంటే మీ మీ సిచ్యువేషన్స్లో ఏదో కొన్ని అప్స్ అండ్ డౌన్స్ రాబోతున్నాయి మీకు. సో ఈరోజు కొంతమందికి బ్రేకప్ కూడా కావచ్చు. కొందరు అంటే ఇది ఏంటంటే కలిసి ఉండే వాళ్ళకు బ్రేకప్ అవుతుంది, బ్రేకప్ అయ్యే వాళ్ళకు కలిసి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. అంటే ఈ టవర్ కార్డ్ ఏంటంటే బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కలిసి కలవబోతున్నారు, కలిసి ఉన్న వాళ్ళు బ్రేకప్ కాబోతున్నారు అన్నమాట. అంటే ఈ టవర్ వచ్చేసి చేంజ్ని సూచిస్తుంది, చేంజ్ని, మార్పును చూపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీరేమనుకుంటున్నారంటే ఖచ్చితంగా మీరు ఈ relationship ఏదైనా సడన్ షాకింగ్, ఏదైనా మిరాకిల్ లాంటివి జరిగి మీరు మీ పార్ట్నర్తో మాట్లాడాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి? సో చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచించి ఆలోచించి చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఇంకా వీళ్ళు చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారు. సో మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీరు ఈ relationship నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నరు. అంటే మీరు ఈ relationship నుంచి వెళ్ళిపోతారేమో అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. ఎస్, ఇంకా మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారో చూద్దాం. సో మీ గురించి ఆలోచించి ఆలోచించి చాలా డిప్రెషన్లో ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇద్దరు కూడా. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, 24/7 కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ. సో మానసిక అశాంతి, అసలు ఒక ప్రశాంతత అనేది లేదు, ఒక టోటల్గా మానసిక అశాంతి ఉంది, దిగులుగా ఉన్నారు, క్రాస్ రోడ్స్లో ఉన్నారు మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచించి ఆలోచించి. సో ఇక్కడ చాలామంది కూడా నో కాంటాక్ట్ అండ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీరు వచ్చేసి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్ నుంచి అయినా సరే ట్రావెల్ చేసి వచ్చి మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ఎలాగైనా అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. ఇంకా మీరు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, డబ్బు సంపాదనలో పడిపోయారు, అసలు మీ గురించి ఆలోచించట్లేదు, మిమ్మల్ని చేంజ్ చేయట్లేదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు మీరు. సో అంటే మీ పార్ట్నర్కి మీ మీద ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉన్నాయి, కానీ అన్నీ హైడ్ చేసి పెట్టుకొని ఇంట్రావర్ట్గా ఉన్నారు వీళ్ళు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ప్రస్తుతానికి చేయట్లేదు అని చేయట్లేదు మీ పార్ట్నరు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు వీళ్ళు. సో మ్యూచువల్ ఫీలింగ్స్ చూసారా, పేజ్ ఆఫ్ కప్స్, ఇద్దరికీ కూడా ఈ relationship ఉండాలి, ఇద్దరు ఈ relationship కంటిన్యూ చేయాలి, సో ఈ relationship end కాకూడదు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరిది కూడా ఒక ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది, మీ ఇద్దరు ఒక రొమాంటిక్ పార్ట్నర్స్, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇక్కడ ఇద్దరు ఫీలింగ్స్, ఇది వచ్చేసి మ్యూచువల్ ఫీలింగ్స్ అండి. ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారంటే ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా ఇక్కడ.
సో మీ పార్ట్నరు పాస్ట్లో మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకున్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా డీప్ లవ్ చేశారండి, చాలా ప్రేమించారు. ఒక ఆఫర్ ఇవ్వాలి, ఒక బిజినెస్ ఆఫర్ అయినా ఉండొచ్చు, ఒక లవ్ ఆఫర్ అయినా ఉండొచ్చు, ఏదో ఒక ఆఫర్ అయితే ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు పాస్ట్లో. సో ప్రెజెంట్ మీ పార్ట్నర్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీకోసమే తలకిందులుగా తపస్సు చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్ను సక్సెస్ తీసుకురావాలని డిప్రెషన్లో ఉన్నారు. ఫ్యూచర్లో మీ పార్ట్నర్ వచ్చేసి ఒక వైరాగ్యం అంటారు కదా, ఒక గాఢమైన మార్పు అనేది ఫ్యూచర్లో మీ పార్ట్నర్లో వస్తుంది ఖచ్చితంగా. అంటే ఇన్ని రోజులు కూడా అసలు ఒక కాల్ చేయాలా, ఒక మెసేజ్ చేయాలా అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళలో మార్పు వస్తుంది. కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, మీతో కమ్యూనికేట్ చేస్తారు. ఖచ్చితంగా వీళ్ళలో మార్పు అనేది వస్తుంది, న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. అంటే ఈ డెత్ కార్డ్ ఏంటంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. ఫ్యూచర్లో మీ పార్ట్నర్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది, మీతో న్యూ బిగినింగ్ అనేది చేస్తారు వీళ్ళు. సో మీరు వచ్చేసి ఒక మానసిక ధైర్యాన్ని, మీరు వచ్చేసి ఒక మానసిక ధైర్యాన్ని కూడగట్టుకున్నారు. పాస్ట్లో ధైర్యాన్ని తెచ్చుకున్నారు. సో మీకు అసలు ధైర్యం అనేది లేదు, కానీ మీరు శక్తిని అంతా కూడగట్టుకుని ఒక ధైర్యాన్ని పాస్ట్లో తెచ్చుకున్నారు, కానీ ఎక్స్ప్రెస్ చేయలేకపోయారు మీరు పాస్ట్లో మీరు మీ పార్ట్నర్కి. సో ప్రెజెంట్ వచ్చేసి మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్ అండి, సూపర్. అంటే మీ ఇద్దరిది ఒక డివైన్ కౌంటర్ పార్ట్. మీ ఇద్దరికి ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీ ఇద్దరికి కూడా. సో మీ ఇద్దరిది ఒక జన్మ జన్మల బంధం అంటారు చూడండి, గత జన్మల బంధం. సో ఒకే రకమైన యాక్షన్స్ ఉంటాయి, ఒకే రకమైన థాట్స్ ఉంటాయి, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీ ఇద్దరికి. మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టం, మీకు మీ పార్ట్నర్ అంటే ఇష్టం. సో మీ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో గ్రోత్ అనేది ఉంది ప్రెజెంట్ సిచ్యువేషన్ అది. సో ఫ్యూచర్లో వచ్చేసి వీళ్ళు కొంచెం జగులు చేస్తారు, మీరు ఈ రిలేషన్షిప్కి సంబంధించి డైలమాలో ఉంటారు. అంటే ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా అని చెప్పేసి కొంచెం ఒంటరిగా కూర్చోవడం, దిగులుగా ఉండడం, ఏడవడం లాంటివి కూడా, లిటరల్గా చెప్పాలంటే ఏడవడం లాంటివి కూడా మీరు మీ లైఫ్లో జరుగుతుంది. సో కానీ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకొస్తారు, నో డౌట్ అది. సో మరి మీ పర్సన్ మీతో అసలు రిలేషన్షిప్లో ఉండాలి అని అనుకుంటున్నారా లేదా చూద్దాం. ఎస్, తప్పకుండా ఏస్ ఆఫ్ కప్స్, తప్పకుండా మీతో రిలేషన్షిప్లో ఉండాలి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు, తనను తనను కాపాడుకుంటున్నారు, తనను తనను డిఫెండ్ చేసుకుంటున్నారు. సో తనను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, కానీ ఖచ్చితంగా ఏస్ ఆఫ్ కప్స్తో వీళ్ళు మీతో రిలేషన్షిప్లో ఉండాలి, ఈ రిలేషన్ క్లోజ్ చేయొద్దు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకే, మరి మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇచ్చి మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, తప్పకుండా వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారని నో డౌట్. సో వీళ్ళు ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ మిమ్మల్ని ఖచ్చితంగా వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. సో మరి నిజంగానే వీళ్ళు లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా మ్యారేజ్ చేసుకున్న తర్వాత? ఎస్, తప్పకుండా. సో వీళ్ళు ఏంటంటే The magician, వీళ్ళకు అన్ని రకాల శక్తులు ఉన్నాయి. చాలా ప్రాక్టికల్ అండ్ నాలెడ్జబుల్ పర్సన్ వీళ్ళు. సో ఈ relationship ఖచ్చితంగా ఒక యాక్షన్ తీసుకుంటారు, లైఫ్ లాంగ్ యాక్షన్ తీసుకుంటారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారు. యాక్షన్ మోడ్లో ఉన్నారు ఆల్రెడీ. మీ పార్ట్నర్ వచ్చేసి యాక్షన్ తీసుకొని మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేసి ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎస్, సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. సో వీళ్ళు వచ్చేసి the world. So మీ పార్ట్నర్కి మీరే ప్రపంచం అండి. సో మీరు వచ్చేసి స్టార్మ్ వార్నింగ్, ఏదో తుఫాన్ లాంటి సంఘటన మీ లైఫ్లో జరగబోతుంది ఇక్కడ. Mutual. So door to personal healing and happiness. So మిమ్మల్ని మీరే హీల్ చేసుకోవాలి, అప్పుడే మీలో హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఎస్, సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారో చూద్దాం. మీ పార్ట్నర్ వచ్చేసి మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారు? సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారు మనం చూద్దాం ఇప్పుడు. We will be together again, ఖచ్చితంగా మనం ఇద్దరం కలుస్తాము అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. I am becoming a better person. So me partner ఒక బెటర్ పర్సన్ కాబోతున్నారు, బెటర్ పర్సన్ లాగా కావాలని బెటర్ పర్సన్ అవుతున్నారు. So I wonder if you are happy without me. Me partner అంటున్నారు అసలు నేను లేకుండా మీరు ఎంత అసలు హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారని. You speak to me through music. So వాళ్ళు మీ పార్ట్నర్ వచ్చేసి ఏదైనా సాంగ్స్ కానీ ఏదైనా మ్యూజిక్ కానీ వింటున్నప్పుడు మీరే దాని ద్వారా మాట్లాడుతున్నారట మీతో, అంటే మీరే గుర్తొస్తున్నారన్నమాట. I look for everywhere, ప్రతి చోట మిమ్మల్ని వెతుకుతున్నానని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు ఇక్కడ. I want you, మీరే కావాలనుకుంటున్నారు, అంటే మీరంటే అంత ఇష్టం ఉంది మీ పార్ట్నర్కి. So I can't stop thinking about you, మీ గురించి ఆలోచించకుండా మీ పార్ట్నర్ ఒక్క క్షణం కూడా ఉండలేరండి, అంత ఇష్టం మీ పార్ట్నర్కి మీరంటే. I want to feel that way again, అంటే ఇంతకుముందు పాస్ట్లో ఎట్లాంటి అనుభూతి అయితే ఈ relationship ఉందో సో అట్లాంటి అనుభూతే వీళ్ళు కావాలనుకుంటున్నారు వీళ్ళు. ఎస్, సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.